కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రంలో కరువు వచ్చిందనే విషయాన్ని తిప్పికొడుతూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది గత ముఖ్యమంత్రి మీద. ఏదైతే మా ప్రభుత్వం చలికాలంలో ఏర్పడ్డది, చలికాలంలో వానలు ఎట్లా వస్తాయి, ఎనభై వేల పుస్తకాలు చదివిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అని గత ముఖ్యమంత్రిని ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రశ్నించడం జరిగింది. ఆ మాటలో వాస్తవం ఉన్నప్పటికీ ఏవైతే డిసెంబర్ నెలలో జనవరి ఫస్ట్ వరకు వెళ్తున్నటువంటి ఆరు వేల క్యూసెక్కుల వాటరు ఎందుకు ఎత్తిపోయలేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు, రైతుల పొలాలు ఎండుతున్నాయని చెప్పి నేను విమర్శించడం జరుగుతుంది. సమ్మక్క బ్యారేజ్ మంచిగానే ఉంది కదా, దేవాదుల లిఫ్ట్లు ఎందుకు పనిచేయలేదు, దేవాదుల స్విచ్ ఎందుకు పనిచేసిర్రు, ఎందుకు వరంగల్, ఖమ్మం, పాలేరు పాలేరు రిజర్వాయర్ ఎండిపోయింది, పాలేరు రిజర్వాయర్లో తాగడానికి నీళ్లు లేకుండా ఎందుకు పోయింది ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అడగడం జరుగుతుంది. నేను తెలంగాణ రాష్ట్రానికి మేలు చేస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలను, యువతను రెచ్చగొట్టి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి ఇప్పటికి కూడా ఒక ముఖ్యమంత్రిలా కాకుండా ఒక సాధారణ వ్యక్తిలా ప్రవర్తిస్తూ మాట్లాడుతూ ప్రజలను మోసం చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఒకటి రెండు కాదు. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినమనే విషయాన్ని గుర్తు చేసుకొని రాష్ట్ర ప్రజల మేలు కోసం, రైతుల కోసం ఏదన్నా చేయాలనుకుంటే వేగవంతంగా చెయ్యి, మళ్ళీ గెలవడానికి ప్రయత్నించు. తెలంగాణ రాష్ట్రానికి ఒక యువ ముఖ్యమంత్రి అయినవు, నీ యువతలో ఉన్నటువంటి మేధోశక్తిని మేల్కొలిపి రాష్ట్ర ప్రజలకు మౌలిక వనరులు ఏర్పాటు చేయడంతో పాటు సామాజిక న్యాయం, రైతుల సంక్షేమం, పేదలకు నిరుపేదలకు సంక్షేమం వంటివి వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి మేలు చేయాలనే ఆలోచన ఫస్ట్ కలిగించుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు. ఒక మం సాగునీటి మంత్రికి సాగునీటి రంగం పైన అవగాహన ఉండదు, వ్యవసాయ శాఖ మంత్రికి వ్యవసాయ శాఖ మీద పూర్తి పూర్తి పరిశీలన ఉండదు. కానీ మైకుల ముందుకొచ్చి ఏదో ఒకటి అనర్గళంగా స్పీచ్లు ఇస్తూ ప్రజలను మోసపెట్టే విధంగా, ప్రజలను మభ్యపెట్టే విధంగా ఎవరో ఒకరు అందించిన పాయింట్లను ధనాధనా ప్రజలకు చెప్తూ కాలయాపన చేస్తూ ప్రజల పట్ల, రైతుల పట్ల చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారనే విషయాన్ని కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గమనించాలి. తెలంగాణ బాగుపడాలనే ఆలోచన ఆలోచన అంతర్లీనంగా ఉండాలే తప్ప ఏదో బాహాటంగా చెప్పుకోవడానికి మాత్రం ఉండకూడదని కాంగ్రెస్ నాయకులకు గుర్తు చేయడం జరుగుతుంది.